Hi friends, welcome back to Swapna Sonu Fin Talks. మన stock market zero to hero కోర్సులో ఈరోజు 49వ ఎపిసోడ్. ఫ్రెండ్స్, ఈరోజు ఎపిసోడ్ ఆరంభించే ముందు మనందరికీ ఉండే ఒక కామన్ ప్రాబ్లం గురించి మాట్లాడుకుందాం. మనలో చాలామందికి జాబ్స్ ఉంటాయి, బిజినెస్లుంటాయి, ఫ్యామిలీ బాధ్యతలుంటాయి. ఉదయం లేచిన దగ్గర్నుంచి రాత్రి పడుకునేదాకా క్షణం తీరిక ఉండదు. ఇలాంటి బిజీ లైఫ్లో మేడం, నాకు స్టాక్స్ని అనలైజ్ చేసే టైం లేదు, చార్ట్స్ చూసే ఓపిక లేదు, ఏ కంపెనీ మంచిదో ఏది చెడ్డదో తెలుసుకునే నాలెడ్జ్ లేదు, కానీ మన ఇండియా డెవలప్ అవుతోంది కదా, ఆ గ్రోత్లో నా డబ్బు కూడా పెరగాలి, నేను రిస్క్ తీసుకోలేను, కానీ నా బ్యాంక్లో డబ్బులు నిద్రపోకూడదు. మీరు కూడా ఇదే ఆలోచిస్తున్నారా? అయితే ఈరోజు ఎపిసోడ్ మీకోసమే. ఈరోజు మనం ప్రపంచంలోనే అత్యంత విజయవంతమైన ఇన్వెస్టర్ వారెన్ బఫెట్ గారు సామాన్య ప్రజలకు సూచించిన ఒకే ఒక్క మార్గం గురించి తెలుసుకోబోతున్నాం. దీనికి మీకు మార్కెట్ నాలెడ్జ్ అవసరం లేదు, చార్ట్స్ చూడాల్సిన పనిలేదు. దీన్నే Index Investing అంటారు. దీన్ని లేజీ ఇన్వెస్టింగ్ అని కూడా అంటారు. అంటే బద్ధకంగా ఉన్నా సరే సంపద సృష్టించే మార్గం. అసలేంటిది, ఎలా పనిచేస్తుంది, ఇందులో ఉన్న మ్యాజిక్ ఏంటి, ఈరోజు వివరంగా తెలుసుకుందాం. Let's start. అసలీ Index Investing అనేది ఎందుకంత పవర్ఫుల్, ఇది నిజంగా పనిచేస్తుందా? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పడానికి ఫైనాన్స్ ప్రపంచాన్నే ఆశ్చర్యపరిచిన ఒక నిజమైన కథ చెప్తాను. దీన్ని బట్టి మీకు విషయం అర్థమైపోతుంది. అది 2007వ సంవత్సరం. ప్రపంచంలోనే అత్యంత విజయవంతమైన ఇన్వెస్టర్ వారెన్ బఫెట్ గారు న్యూయార్క్లోని పెద్ద పెద్ద హెడ్జ్ ఫండ్ మేనేజర్స్కి ఒక బహిరంగ సవాలు విసిరారు. ముందుగా అసలు ఈ హెడ్జ్ ఫండ్ మేనేజర్స్ అంటే ఎవరో తెలియాలి. వీళ్లు మార్కెట్లోనే అతి తెలివైనవారు, అంటే సూపర్ ఎక్స్పర్ట్స్. వీళ్ల దగ్గర పెద్ద పెద్ద ఆఫీసులుంటాయి, మార్కెట్ని అనలైజ్ చేయడానికి సూపర్ కంప్యూటర్స్, అల్గోరిథమ్స్ ఉంటాయి, వందల మంది రీసెర్చ్ అనలిస్టులు పనిచేస్తుంటారు. వీళ్లు చేసే పనేంటంటే మార్కెట్లో ఉన్న వేల కంపెనీల్లో బెస్ట్ కంపెనీల్ని వెతికి పట్టుకొని ఎప్పుడు కొనాలో ఎప్పుడు అమ్మాలో నిర్ణయిస్తుంటారు. దీన్నే యాక్టివ్ మేనేజ్మెంట్ అంటారు. ఇంత కష్టపడుతున్నారు కాబట్టి వీళ్లు కస్టమర్ల దగ్గర భారీగా ఫీజ్ అంటే కమీషన్లు తీసుకుంటారు. బఫెట్ గారు ఏమన్నారంటే, మీరు ఇంత హడావిడి చేసి ఇంత ఫీజులు తీసుకుని చేసే ఈ ట్రేడింగ్ వల్ల వచ్చే ఫలితం, నెట్ రిటర్న్, ఏ పని చేయకుండా, ఏ ఎనాలిసిస్ లేకుండా కేవలం మార్కెట్ని ఫాలో అయ్యే ఒక simple S&P 500 index fund America market సూచి ఇచ్చే ఫలితం కంటే తక్కువే ఉంటుంది అని చెప్పారు. అంటే సింపుల్గా కుందేలు వర్సెస్ తాబేలు పందెం అన్నమాట. పందెం 10 ఇయర్స్, 2007 నుంచి 2017 వరకు. పందెం మొత్తం $1 మిలియన్, సుమారు 7-8 కోట్లు. ఓడినవారు ఆ డబ్బుని చారిటీకి ఇవ్వాలి.
10 ఏళ్లు గడిచాయి. 2017. ఫలితం చూసి ప్రపంచం మొత్తం షాక్ అయింది. ఆ హైఫై మేనేజర్స్, వాళ్ల స్ట్రాటజీలు, వాళ్ల టీమ్స్ అన్నీ కలిసి ఇచ్చిన రిటర్న్ సుమారు 2.2% యాన్యులైజ్డ్. కానీ ఏ ఎక్స్పర్ట్ లేని, కేవలం మార్కెట్ని ఫాలో అయిన ఆ సింపుల్ ఇండెక్స్ ఫండ్ ఇచ్చిన రిటర్న్ సుమారు 7.1% యాన్యులైజ్డ్. ఇండెక్స్ ఫండ్ ఎలా గెలిచింది? దీనికి కారణం మ్యాజిక్ కాదు, మ్యాథ్స్ అన్నమాట. ఆ హెడ్జ్ ఫండ్ వాళ్లు తీసుకున్న అధిక ఫీజులు మరియు వాళ్లు చేసిన తప్పుడు నిర్ణయాలు, హ్యూమన్ ఎర్రర్స్ వాళ్ల లాభాన్ని తినేశాయి. కానీ ఇండెక్స్ ఫండ్లో ఫీజులు చాలా తక్కువ, లో కాస్ట్, మరియు అందులో తప్పుడు నిర్ణయాలుండవు, నో హ్యూమన్ ఎమోషన్. మార్కెట్ ఎలా వెళ్తే అది అలా వెళ్తుంది. దీన్నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠమేంటి? మార్కెట్లో గెలవాలంటే అతి తెలివితేటలు, కాంప్లెక్స్ స్ట్రాటజీలు అవసరం లేదు. కేవలం డిసిప్లిన్ మరియు పేషెన్స్ ఉంటే చాలు. మార్కెట్లోని బెస్ట్ కంపెనీలని, అంటే హోల్ మార్కెట్ని నమ్ముకుంటే దీర్ఘకాలంలో మంచి ఫలితాలుంటాయని చరిత్ర నిరూపించింది.
మన అమెరికాకి S&P 500 ఎలాగో మన ఇండియాకి Nifty 50 అలాగన్నమాట. What is Nifty 50? అసలు ఈ Index Investing అంటే ఏంటి? ఆ ఇండెక్స్ అంటే ఏంటి? దీన్ని చాలా సింపుల్గా అర్థం చేసుకుందాం ఫ్రెండ్స్. మన భారతదేశంలో వేల సంఖ్యలో కంపెనీలున్నాయి. వాటన్నిటిలో అత్యంత పెద్దవి మరియు అత్యంత నమ్మకమైనవి మరియు మన దేశ ఆర్థిక వ్యవస్థను, అంటే ఎకానమీని నడిపించే టాప్ 50 కంపెనీస్ని సెలెక్ట్ చేసి ఒక గ్రూప్గా చేశారు. ఆ గ్రూప్ పేరే Nifty 50. ఇందులో రిలయన్స్, TCS, HDFC bank, Infosys, ITC ఇలాంటి దిగ్గజాలుంటాయి. మీరు మామూలుగా చేసే తప్పేంటంటే, మీరు ఇందులో ఏదో ఒక్క కంపెనీని మాత్రమే సెలెక్ట్ చేసుకుని, ఉదాహరణకి ఒక బ్యాంక్ స్టాక్ని కొంటారు. ఒకవేళ దురదృష్టవశాత్తు ఆ ఒక్క కంపెనీలో ఏదైనా ఫ్రాడ్ జరిగినా లేదా ఆ కంపెనీ నష్టాల్లోకి వెళ్లి మూతపడినా మీ మొత్తం డబ్బు పోతుంది, జీరో అయిపోతుంది. కానీ ఇండెక్స్ ఇన్వెస్టింగ్లో ఒక మ్యాజిక్ ఉంది. ఇక్కడ మీరు ఒక్క కంపెనీని కొనరు, ఆ 50 కంపెనీలు ఉన్న మొత్తం బకెట్, అంటే బాస్కెట్ని కొంటారు. దీనివల్ల ఒక కంపెనీ పోయినా మిగిలిన 49 కంపెనీలు మీ డబ్బుని కాపాడతాయి. అన్నిటికంటే ముఖ్యమైన విషయమేంటంటే, Nifty 50 అనేది ఒక సెల్ఫ్ క్లీనింగ్ బకెట్.
దీన్నొక క్రికెట్ టీం సెలెక్షన్తో పోల్చవచ్చు.
మన ఇండియన్ క్రికెట్ టీంలో 11 మంది ప్లేయర్స్ ఉంటారు. అందులో ఒక ప్లేయర్ వరుసగా సరిగ్గా ఆడటం లేదు అనుకోండి. అప్పుడు సెలక్షన్ కమిటీ ఏం చేస్తుంది? ఆ ప్లేయర్ని టీంలోంచి తీసేస్తుంది. అతని ప్లేస్లో రంజీ ట్రోఫీలో బాగా ఆడుతున్న ఒక కొత్త యంగ్ ప్లేయర్ని టీంలోకి తీసుకుంటుంది. Nifty 50లో కూడా జరిగేది ఇదే. ఎస్ బ్యాంక్, సత్యం కంప్యూటర్స్ ఇవన్నీ ఒకప్పుడు Nifty 50లో ఉన్న టాప్ కంపెనీలే. కానీ ఎప్పుడైతే అవి నష్టాల్లోకి వెళ్లాయో లేదా వాటిలో సమస్యలొచ్చాయో, నిఫ్టీ వాటిని వెంటనే బయటకి గెంటేసింది. వాటి ప్లేస్లో బాగా పర్ఫామ్ చేస్తున్న కొత్త కంపెనీలని, ఉదాహరణకి అపోలో హాస్పిటల్స్, టాటా కన్జ్యూమర్ లాంటివి లోపలికి తీసుకుంది.
దీనివల్ల ఇన్వెస్టర్కి లాభమేంటి? మీ బకెట్లో ఎప్పుడూ టాప్ 50 విన్నర్స్ మాత్రమే ఉంటారు. చెత్త కంపెనీలు, లూజర్స్ ఆటోమేటిక్గా బయటికి వెళ్ళిపోతాయి. మంచి కంపెనీలు లోపలికి వస్తాయి. ఈ పని చేయడానికి మీరు కష్టపడక్కర్లేదు. సిస్టమ్ ఆటోమేటిక్గా చూసుకుంటుంది. అందుకే ఫ్రెండ్స్,
చరిత్రను గమనిస్తే, అంటే హిస్టారికల్లీ, ఏ ఒక్క కంపెనీ అయినా మునిగిపోవచ్చేమో కానీ దేశంలోని టాప్ 50 కంపెనీల గ్రూప్ అంటే ఇండెక్స్
ఎప్పుడూ జీరో అవ్వదు. మన దేశం గ్రో అవుతున్నంత కాలం, బిజినెస్లు పెరుగుతున్నంత కాలం లాంగ్ టర్మ్లో ఇండెక్స్ కూడా పెరుగుతూనే ఉంటుంది. మనం నమ్మాల్సింది కంపెనీని కాదు, ఇండియా గ్రోత్ స్టోరీని.
ఇండెక్స్ అంటే ఏంటో తెలిసింది. ఇప్పుడు అసలు పాయింట్. ఇందులో మన డబ్బుని ప్రాక్టికల్గా ఎలా ఇన్వెస్ట్ చేయాలి? దీనికి ప్రధానంగా టూ వేస్ ఉన్నాయి. మీ సౌకర్యాన్ని బట్టి మీరు ఏదో ఒకదాన్ని ఎంచుకోవచ్చు. రెండూ కూడా సేమ్ రిజల్ట్ ఇస్తాయి. Method 1, index mutual funds. ఇది చాలా సులభం. బిజీగా ఉండేవాళ్లకి బెస్ట్ ఆప్షన్. మీరు వాడుతున్న ఏదైనా ఇన్వెస్ట్మెంట్ యాప్, జెరోదా కాయిన్, గ్రో, ఫోన్పే ఇలాంటివి ఓపెన్ చేసి సెర్చ్ బార్లో Nifty 50 ఇండెక్స్ ఫండ్ అని టైప్ చేయండి. మీకు హెచ్డిఎఫ్సి, ఎస్బీఐ, యూటీఐ, ఐసిఐసిఐ ఇలా చాలా పేర్లు కనిపిస్తాయి. మేడం, వీటిలో ఏది బెస్ట్ అని కన్ఫ్యూజ్ అవ్వకండి. అన్నీ ఒకే పనిచేస్తాయి. అన్నీ నిఫ్టీనే ఫాలో అవుతాయి. ఏదైనా పర్లేదు. డైరెక్ట్ ప్లాన్ తీసుకోండి. ఎస్ఐపి. ఇందులో ఉన్న బ్యూటీ ఇదే. మీరు ఒక డేట్, ఉదాహరణకు జీతం వచ్చిన వెంటనే 5వ తారీఖు ఫిక్స్ చేసుకుంటే ప్రతి నెల ఆటోమేటిక్గా మీ బ్యాంక్ నుంచి 500 లేదా 1000 రూపీస్ కట్ అయ్యి ఇన్వెస్ట్ అయిపోతాయి. మార్కెట్ పెరిగిందా పడిందా మనకు అనవసరం. ఆటోమేటిక్గా ఇన్వెస్ట్మెంట్ జరిగిపోతూనే ఉంటుంది. దీన్నే డిసిప్లిన్ అంటారు. లాంగ్ టర్మ్లో సంపదను సృష్టించేది ఇదే. మెథడ్ 2, ఈటీఎఫ్స్. దీనికి మీకు ఖచ్చితంగా డీమ్యాట్ అకౌంట్ ఉండాలి. మీరు రిలయన్స్, టాటా షేర్స్ని ఎలా అయితే కొంటారో అలాగే నిఫ్టీని కూడా స్టాక్ మార్కెట్లో ఒక షేర్ లాగా కొనొచ్చు. దాని పేరే నిఫ్టీ బీజ్. మీ వాచ్ లిస్ట్లో నిఫ్టీ బీజ్ అని సెర్చ్ చేసి యాడ్ చేసుకోండి. దీని అడ్వాంటేజ్ ఏంటంటే మీ దగ్గర ఎప్పుడు డబ్బుంటే అప్పుడు కొనొచ్చు. ఉదాహరణకు ఈరోజు మార్కెట్ సడన్గా 2% పడిపోయింది అనుకోండి. మ్యూచువల్ ఫండ్ అయితే రేపెప్పుడో ఆర్డర్ పడుతుంది. కానీ ఈటీఎఫ్ అయితే మీరు అదే సెకండ్లో తక్కువ రేటుకి, అంటే బై ఆన్ డిప్ కొనుక్కోవచ్చు. కంట్రోల్ మీ చేతిలో ఉండాలి అనుకుంటే ఈటీఎఫ్ బెస్ట్. లేదు, ఆటోమేటిక్గా జరిగిపోవాలి అనుకుంటే మ్యూచువల్ ఫండ్ బెస్ట్. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చిన్న విషయం. మేడం, Index Investing చాలా సేఫ్ అని అర్థమైంది. కానీ ఇది మార్కెట్ ఎంత ఇస్తే అంతే ఇస్తుంది, యావరేజ్ రిటర్న్స్. కానీ నాకు ఇంకా ఎక్కువ గ్రోత్ కావాలి, నేనే స్వయంగా మంచి స్టాక్స్ని వెతికి పట్టుకోవాలి, రైట్ టైంలో ఎంటర్ అవ్వాలి అని మీకు అనిపిస్తోందా?
అయితే మీకు లాంగ్వేజ్ ఆఫ్ the market అర్థం కావాలి. అదే క్యాండిల్ స్టిక్స్. చార్ట్ మీద క్యాండిల్స్ని చూసి మార్కెట్ ఎటు వెళ్తోందో అంచనా వేయడం ఒక స్కిల్. ఆ విద్యను బేసిక్స్ నుంచి అడ్వాన్స్డ్ లెవెల్ వరకు తెలుగులో నేర్పించడానికే మన ఛానల్లో క్యాండిల్ స్టిక్ మాస్టరీ కోర్స్ని డిజైన్ చేశాం. ఇది అందరికీ కాదు. ఎవరికైతే సబ్జెక్ట్ నేర్చుకోవాలనే తపన ఉందో వాళ్ళు మన ఛానల్ జాయిన్ బటన్ ద్వారా ప్రీమియం మెంబర్షిప్ తీసుకుంటే మీకు వీడియోస్ అన్లాక్ అవుతాయి. ఇది ఆప్షనల్ మాత్రమే. గుర్తుపెట్టుకోండి, knowledge is the best investment. The power of compounding. చివరిగా, అసలు మనం ఎందుకు వెయిట్ చేయాలి? లాంగ్ టర్మ్లోనే ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి? దీనికి సమాధానం ప్రపంచ మేధావి ఆల్బర్ట్ ఐన్స్టైన్ గారు ఎప్పుడో చెప్పారు. ఆయన కాంపౌండ్ ఇంట్రెస్ట్ని ప్రపంచంలో ఎయిత్ వండర్ అన్నారు. దీన్ని అర్థం చేసుకున్నవాడు సంపాదిస్తాడు, అర్థం కానవాడు కడతాడు. He who understands it earns it, he who doesn't pays it అని చెప్పారు. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. దీన్నే స్నోబాల్ ఎఫెక్ట్ అంటారు. ఊహించుకోండి, మీరు ఒక మంచు కొండ మీద ఉన్నారు. మీ చేతిలో ఒక చిన్న మంచు బంతి ఉంది. అది మీ మొదటి పెట్టుబడి, ఇనీషియల్ ఇన్వెస్ట్మెంట్. దాన్ని కొండమీద నుంచి కిందకి దొర్లించారు. మొదటి 5 నిమిషాల్లో అది చిన్నగానే ఉంటుంది, పెద్ద మార్పు కనిపించదు.
ఇది మీ ఇన్వెస్ట్మెంట్లోని మొదటి 5 ఏళ్లు. చాలామంది ఇక్కడే విసుగొచ్చి ఆపేస్తారు. 10 నిమిషాల తర్వాత అది దొర్లుతూ దొర్లుతూ దారిలో ఉన్న మంచును తనకి అంటించుకుంటూ కొంచెం పెద్దగా అవుతుంది. 20 నిమిషాల తర్వాత అది దొర్లే వేగం పెరుగుతుంది, సైజు పెరుగుతుంది. చివరికి కొండ కిందకి చేరేసరికి అదొక చిన్న బంతి కాదు, ఒక భారీ బండరాయిలాంటి మంచు పర్వతం అవుతుంది. ఎస్ఐపిలో జరిగే మ్యాజిక్ కూడా ఇదే. మీరు పెట్టే చిన్న మొత్తం మొదట్లో తక్కువగా కనిపించొచ్చు, కానీ 10, 15, 20 ఏళ్లలో మీ అసలు డబ్బు మీద వడ్డీ వస్తుంది. వచ్చిన వడ్డీ మీద మళ్లీ వడ్డీ వస్తుంది, అంటే ఇంట్రెస్ట్ ఆన్ ఇంట్రెస్ట్. ఆ మొత్తం మీద మళ్లీ వడ్డీ వస్తుంది. స్టాక్ మార్కెట్ చరిత్రలో ఓపికగా ఉన్నవారే, అంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్సే నిజమైన సంపదను సృష్టించారు. రోజురోజుకీ రేట్లు చూసుకుంటూ తొందరపడేవారు కాదు. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మొక్క నాటగానే పండ్లు రావు. Start early, invest regularly and wait patiently. ఇదే సంపద సృష్టికి అసలైన రహస్యం.
సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన Index Investing కథ. మీకు మార్కెట్ని ట్రాక్ చేసే టైం లేకపోయినా, చార్ట్స్ చూసే నాలెడ్జ్ లేకపోయినా పర్లేదు. మన దేశం ఇండియా అభివృద్ధి చెందుతున్నంతకాలం మీరు కూడా ఆ గ్రోత్లో భాగమవ్వండి. మీ సంపాదనలో ఎంతో కొంత ఒక ఎస్ఐపి ద్వారా లాంగ్ టర్మ్ కోసం పక్కన పెట్టండి.
భవిష్యత్తులో ఈ నిర్ణయం తీసుకున్నందుకు మీరే మీ భుజం తట్టుకుంటారు. ఇక మన కోర్స్లో నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ చాలా స్పెషల్. ఇప్పటిదాకా మనం కేవలం టాప్ 50 కంపెనీల లార్జ్ క్యాప్ గురించి మాత్రమే మాట్లాడుకున్నాం. కానీ మార్కెట్లో చిన్న కంపెనీలు స్మాల్ క్యాప్, మధ్యస్థ కంపెనీలు మిడ్ క్యాప్ కూడా ఉంటాయి కదా.
అసలు బ్లూ చిప్ అంటే ఏంటి? స్మాల్ క్యాప్ అంటే ఏంటి? రిస్క్ ఎందులో తక్కువ ఉంటుంది? గ్రోత్ ఎందులో ఎక్కువ ఉంటుంది? మన కోర్సులో సక్సెస్ఫుల్గా హాఫ్ సెంచరీ 50th ఎపిసోడ్ని సెలబ్రేట్ చేసుకోబోతున్నాం. మన next episode 50 blue chip versus mid cap versus small క్యాప్లో కంపెనీల సైజుని బట్టి ఇన్వెస్ట్మెంట్ని ఎలా ప్లాన్ చేయాలో క్లియర్గా చూద్దాం. అస్సలు మిస్ అవ్వకండి. చివరిగా ఒక్క మాట ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నిజంగా నచ్చిందా? మీకు ఉపయోగపడింది అనిపిస్తోందా? అయితే దయచేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఎక్కువ మందికి చేరవేయండి. ఎందుకంటే నాలెడ్జ్ పంచే కొద్దీ పెరుగుతుంది. అలాగే నాలాంటి ఒక చిన్న క్రియేటర్ దగ్గర నుండి ఇలాంటి జెన్యూన్ కంటెంట్, ఇంకా మంచి మంచి వీడియోస్ రావాలంటే మీ సపోర్ట్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్. మీకు నా కష్టం నచ్చితే ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి. కింద ఉన్న జాయిన్ బటన్ క్లిక్ చేసి మన ఛానల్లో మెంబర్గా చేరండి. లేదా వీడియో కింద ఉన్న సూపర్ thanks heart symbol ద్వారా కూడా మీరు సపోర్ట్ చేయొచ్చు. మీరిచ్చే చిన్న సపోర్ట్ కూడా నాకు ఎంతో పెద్ద బలాన్నిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కామెంట్స్లో "I will start my investment journey" అని పాజిటివ్గా టైప్ చేయండి. Until then, keep learning, keep growing. Trade safe, invest smart. Jai Hind.